వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, నరదిష్టి, నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుందని చెప్తూ ఉంటారు కదమ్మా.
అవునమ్మా.
అసలు దిష్టి తగిలింది అని ఎలా గుర్తించాలమ్మా?
మామూలుగా అయినట్టయితే చిన్నపిల్లల విషయంలో వాళ్ళు పిచ్చిగా ఏడుస్తూ ఉంటారు, పెంకిగా ఏడుస్తారు.
పెంకిగా.
కాస్త ఉప్పు తీసుకుని మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తారు, ఉప్పు రాళ్ళు తీసేయి అంటారు.
అవును.
అంటే మెత్తని ఉప్పు కాదు, రాళ్ల ఉప్పు అని అక్కడ అర్థం కదా.
అవును.
ఆ ఉప్పు రాయి తీసేయి అంటే వాళ్ళ చుట్టూతా ఇట్లా మూడు సార్లు తిప్పి తీసి పడేసామంటే నీళ్ళల్లో పిల్లలు ఊరుకున్నారు, అయిపోయిందా, దిష్టి పోయినట్టేనా? ఎవరో శాస్త్రీయంగా నిరూపించామా లేదా అన్నది పక్కకు పెడితే ఈ క్షణాన మనకి ఫలితం ఉన్నదా లేదా అంచేత పిల్లల విషయంలో బాగా తెలుస్తుంది.
అంతే.
మరికొన్నిట్లో చెట్టు చూస్తూ ఉండగా అలా మాడిపోతుంది. బాగా కాసే పూసే చెట్టు ఎందుకు మాడిపోయింది?
దిష్టి ఏనమ్మా?
దిష్టి వల్ల. అందుకని కొంతమంది దాని మీద పరిశోధన చేసి తవ్వి ఆ చెట్టుకి ఏమన్నా వేరు పురుగు పట్టిందా ఇలాంటివన్నీ పరిశోధన కూడా చేశారు. ఏమీ లేదు. వేరు పురుగు పడితే కూడా ఒక్క రోజులో మాడిపోదు, క్రమంగా పోతుంది.
ఇది దిష్టి తగిలితే ఒక్క రోజులో మాడిపోతుందమ్మా?
ఒక్క రోజులో. ఇవాళ చూస్తే బాగుంది, నిన్న బాగుంది, ఇవాళకి ఏమిటో ఒడిలినట్టు అయింది, రేపటికి పూర్తిగా ప్రాణం లేనట్టు అయిపోతుంది. మహా అయితే రెండు మూడు రోజులు అట్లా. అప్పటిదాకా బాగా పాలిస్తున్నటువంటి ఆవు గేదె మర్నాటి నుంచి అసలు ఒక చుక్క పాలివ్వవు, దగ్గరికి రానియ్యవు, ఆఖరికి దాని దూడకు కూడా పాలివ్వవు. అట్లా అయిందంటే దిష్టి అని అనుమా అనుమానం వస్తుంది. అలాగే ఇంటి ముందు కట్టినటువంటి గుమ్మడికాయ హఠాత్తుగా కుళ్ళిపోతుంది. సాధారణంగా ఏం జరగాలి? అది ఎండిపోవాలి, ఎండి ఒడిలిపోతాయి.
అవును అవును,
అట్లాంటిది నిన్నటిదాకా బాగానే ఉండి ఎందుకు క్రమంగా చెడిపోయిందా అనడానికి, చెడిపోతుంటే వాసన వస్తుంది.
అవును అవును.
వాసన వచ్చిందో లేదో తెలియదు, వాసన కూడా రాదు, హఠాత్తుగా కుళ్ళిపోయి దాని నుంచి పడిపోతుంది. ఇట్లాంటివన్నీ చూస్తే ఇది దృష్టి దోషమని అంటూ ఉంటారమ్మా.
అమ్మ
కంటికి కూడా ఒక శక్తి ఉంటుంది కదా, చూపుకు కూడా ఒక శక్తి ఉంటుంది.
అవును,
ఉంటుందనే కదా మనం నీ చల్లని చూపు ప్రసరింపజేయి, కరుణామృత దృష్టి చూడు, దయ తలచు అని ఇలాంటి పదాలు వాడుతూ ఉంటారు.
అని వేడుకుంటాం.
ఇది మన తెలుగు వాళ్లే కాదండి, అన్ని భాషల వాళ్ళు వాడతారు, పాశ్చాత్య దేశాల్లో కూడా వాడతారు. ఆ చల్లని చూపులు అనేది చక్కగా మమ్మల్ని బాగా వాళ్ళకి చల్లని కాదనుకోండి, వాళ్ళకి వామ్ కావాలి. అంచేత సందర్భాన్ని బట్టి ఆ చూపు అన్నది లుక్ అంటారు వాళ్ళు, pay a look, something like that అలా వాడతారు. ఆ విధంగా చూపుకి అంతటి శక్తి ఉంటుంది అని మనకి అందరూ చెప్పేటటువంటి మాటే. కనుక పది మంది ఒక దాన్ని చూసి అసూయ పడితే, అసూయతో గనక చూసినట్టయితే, ఈర్ష్య, అసూయ కన్నా కూడా ఈర్ష్యతో గనక చూసినట్టయితే అది ప్రతికూల ప్రభావం కలుగుతుంది.
ఓకే.
అందువల్ల వాళ్ళకి ఏదో ఒక హాని కలగడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఈ మధ్యకాలంలో చెప్తున్నారు, పిల్లలు చాలా బాగున్న వాళ్ళు కాస్త హఠాత్తుగా వ్యాధికి లోనయ్యి చిక్కిపోయి చనిపోవడాలు లాంటివి కాదు కానీ చిక్కిపోవడం, ఏడుస్తూ ఉండడం, నవ్వుతున్నవాడు మళ్ళీ ఏడుపు మొహంగా ఉండడం, ఇట్లా జరుగుతోంది ఏమిటి అంటే దానికి ఒకళ్ళు చెప్పారు, మీ పిల్లల ఫోటోలు స్టేటస్లోను ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెడితే ఎంత బాగుందో అని పది మంది అనేటప్పటికీ అయ్యో నా కొడుకు ఇలా లేడే అని అసూయతో కానీ ఈర్ష్యతో కానీ కొంతమంది చూశారు అంటే దానివల్ల జరిగి ఉండొచ్చు అని చెప్తున్నారు.
సో సోషల్ మీడియాలో పెట్టొద్దన్నారా? దిష్టి తగులు.
అది వాస్తవం ఎంతో మనకి తెలియదు, కానీ చెప్పడం మాత్రం నిజం.
అమ్మా.
అది నిజం అవునో కాదో కానీ పది మందిలోకి వెళ్ళి ప్రదర్శన చేసుకున్న తర్వాత మాత్రం వాళ్ళకి ఇబ్బంది కలగడం అన్నది ప్రత్యక్షంగా మనం చూస్తూనే ఉన్నాం. దాన్ని నరదిష్టి, నరఘోష ఇట్లాంటి పదాలతో మనం ఉపయోగ పదాలతో మనం వాడుతూ ఉన్నాం దాన్ని.
ఇది పోవాలంటే ఏం చేయాలమ్మా? ఒకటి ఉప్పుతో తీయటం అన్నారు, అది పిల్లల వరకు ఓకే, పెద్దవారికి కూడా అంతేనమ్మా?
పిల్లలు పెద్దవాళ్ళకు కూడా అంతేనమ్మా. మామూలు వ్యక్తులకు అయినట్టయితే అంతే. ఈ మధ్యకాలంలో చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ఉప్పు తీసి, రాళ్ల ఉప్పు, సముద్రం నుంచి వచ్చినటువంటి ఉప్పు, ఆ ఉప్పుని తీసి ఏమో ఇంట్లో నలుగురు వచ్చేటటువంటి చోట పెడుతూ ఉంటారు. దానివల్ల దృష్టి దోషం పోతుంది.
ఆహా.
ఉప్పుకి నెగిటివిటీని ఆకర్షించే లక్షణం ఉంది.
అవును
అందుకే పూర్వకాలం ఏమనేవాళ్ళంటే ఉప్పు మీద ఉప్పు జాడీలే ఉండేవిగా రోజుల్లో, ఉప్పు జాడీ మీద మూత తీస్తే విషం అవుతుంది అనేవాళ్ళు.
అవును.
విషం మాట ఏమో కానీ నెగిటివిటీని ఆకర్షిస్తుంది కనుక ఎప్పుడు కూడా ఉప్పు మీద మూత తీసించకూడదు. ఉప్పు ఓపెన్గా ఉంది అంటే మనం దాన్ని తినకూడదు, పడేసేయాలంతే అది. అందువల్ల ఉప్పు పెడుతూ ఉన్నారు. ఆ పెట్టినటువంటి దానిని తీసుకెళ్ళి ఫ్లష్ చెయ్యాలే తప్ప బయటపడేయటం కానీ అట్లా చేయకూడదు.
వా
ఎందుకంటే ఆ నెగిటివిటీ ఇంకోళ్ళకి ఇచ్చిన పాపం మనకి రాదా,
అదే ఖచ్చితంగా
వస్తుంది. అందువల్ల వీలైనంత వరకు అట్లా చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలామంది కాలికి ఏదో నల్లతాడు చుట్టుకోవటం,
అవును, నల్లదారాలు కట్టుకుంటున్నారు.
నల్లదారాలు కట్టుకోవడం చేస్తున్నారు. పూర్వం అయితే దిష్టి చుక్క పెట్టుకునేవారు, అది కూడా బ్యూటీ స్పాట్ అవడానికి.
ఓకే.
బ్యూటీ పూర్వకాలం సినిమాలు చూడండి, అందరికీ ఒక బ్యూటీ స్పాట్ ఉంటూ ఉండేది.
అవునవును.
అది పిల్లలకైతే పెద్ద అందంగా ఉన్న పిల్లలకి, చంటి పిల్లలకి పెద్ద నల్ల చుక్క ఒకటి పెట్టేవారు బుగ్గన, దిష్టి దిష్టి చుక్క. అంతెందుకండి, పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి పెడతారు.
ఇక్కడ పెడతారు కదా.
ఎందుకని? అసలు ఆ సమయానికే ఆ పెళ్లి కూతురులోను పెళ్లి కొడుకులోను ఆ అలంకారానికి ఒక కళ వచ్చేస్తుందమ్మా, లక్ష్మీనారాయణ కళ. ఆ కళ వల్ల వాళ్ళ వంక ఆకర్షణగా చూశారనుకోండి అందరూ, ఎవరో ఒకళ్ళకి కొంచెం చెడ్డ ఆలోచన ఉండదా, నా కూతురికి ఇంకా పెళ్లి కుదరలేదు, నా కొడుకు ఏమిటో ఎప్పటికీ చూస్తానో ఇట్లా అనేటటువంటి ఆలోచన తనకి లేదు అనుకోవడం పర్వాలేదు, కానీ వీళ్ళకి వచ్చేసింది అని ఈర్ష్య పడతారే, ఆ ఈర్ష్య దృష్టితో కనుక చూసినట్టయితే తప్పనిసరిగా వాళ్ళకి కొంచెం దోషం వస్తుంది.
ఉమ్. అమ్మా. ఆ, ఆ.
అందుకని అది దానికి దోషం తగలకుండా ఉండడానికి, దోషం సోకకుండా ఉండడానికి చుక్కలు పెడుతూ ఉంటారు.
పోవటానికి
ఇది వ్యక్తులకైతే.
ఉహు.
ఇంటికైతే ఇంట్లో అయితే ఉప్పు పెడతాం.
గుమ్
ఇంటి ముందు గుమ్మడికాయ కడతారు, బూడిద గుమ్మడికాయ.
అవును అవును.
ఈ బూడిద గుమ్మడికాయకి దిష్టిని ఆకర్షించే లక్షణం ఉంటుంది.
ఉమ్.
దానికి అందుకే సిగ్గులేనిది అని చెప్తూ ఉంటారు గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని.
అవునమ్మా. ఆహా.
ఎందుకంటే మిగిలినటువంటి వాటిని మీరు ఎప్పుడన్నా మీరు గమనించారో లేదో, అంటే ఇళ్లల్లో మొక్కలు అవి ఉన్నవాళ్ళు ఇదిగో పింద ఉంది అని వేలుతో చూపించకూడదుట.
ఆహా.
వేలుతో చూపించకూడదు. ఎక్కడుందంటే ఇట్లా చూపిస్తారు, వేలు కొస. కానీ ఒక బూడిద గుమ్మడికాయని వేలుతో ఇట్లా చూపించిన వేల చూప కసుకందక వేలెత్తి చూపిస్తే కూడా అది ఏమాత్రం పాడవదుట.
ఆ. ఓహో, అందుకని సిగ్గులేందంటారా?
అంటే దానికి దోషం కూడా అంటదు, నెగిటివిటీని ఆకర్షించుకుని కూడా బాగానే ఉండగలదు.
ఓకే. అందుకని
అందుకని కడతారు దిష్టికి. అలా కడితే దానికి ఏదో వెంటనే అది చాలా వరకు ఆకర్షిస్తుంది. ఎక్కువైనట్టయితే వెంటనే అది కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోతుంది. ఆ.
అసలు అంత దాకా ఆలోచించక్కర్లేదమ్మా. దేన్నైనా చూసి ఎంతో బాగుంది అని ఏకాగ్ర దృష్టితో చూస్తే దృష్టి చూపుకో శక్తి ఉంటుంది కదా, ఆ శక్తి డైవర్షన్ ఉంటుంది ముందర అక్కడ గుమ్మ బూడిద గుమ్మడికాయ కడితే, బుగ్గన చుక్క పెడితే.
అవును, కరెక్ట్ అమ్మా. అంతే.
ఇంట్లో ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ అయితే అది అది ఇంకా ఆకర్షణ కాదు. కానీ మీరు చిన్నపిల్లలు స్కూళ్ళల్లో ఆడుకుంటూ ఉంటారు, నీకు తలనొప్పి తెప్పిస్తాను చూడు అంటూ ఉంటారు, గమనించారా?
ఆ. ఆ. ఆ, అవును
అని వేలు ఇలా పెట్టి నా వేలు వంకే చూడనట్టే తిప్పుతారు.
అవునవును.
అంటే ఆ తల తన చూపును అలా కాన్సన్ట్రేట్ చేసేటప్పటికీ ఓ శక్తి ఉత్పన్నమైందా?
తలనొప్పి అనిపిస్తుంది. కరెక్ట్.
అయిందా?
అవునమ్మా.
మరి అట్లాంటిది తీక్ష్ణంగా జయ చాలా బాగుంది, వాళ్ళ చంటి పిల్లలాగా ఉంది, పదేళ్ల వయసు తగ్గినట్టుంది, ఎంత అందంగా ఉందో అని నేను ఇలా తీక్ష్ణంగా చూస్తే కంటి రెప్ప వేయకుండా నీకేదన్నా హాని కలిగే అవకాశం లేదంటారా?
<chuckles> <laughs>
అందులో దురుద్దేశంతో ఉంటే ఉంటుందా ఉండదా?
ఆ. అదేలేమ్మా.
అంతే, అంత సింపుల్ అమ్మా నరదిష్టి తగలడం అన్నది.
ఓకే.
తగులుతుంది, అందులో అనుమానం ఏం లేదు. అందువల్ల దాని నుంచి తప్పించుకోవడానికి మంచి మార్గాలు ఉన్నాయి. మొట్టమొదట మనకున్నటువంటి ఏదైతే మనకి విలువైందుందో దాన్ని పది మందిలో ఆడంబరంగా ప్రదర్శించకుండా ఉండండి. అది పిల్లలు కావచ్చు, ఆస్తి కావచ్చు, ఆస్తి కావచ్చు, తెలివితేటలు కావచ్చు.
ఆ, బాగా చెప్పారమ్మా.
మా పిల్లలు చూడండి ఎంత బాగా పాడతారా, మా పిల్లాడు చూడండి ఎంత బాగా డాన్స్, ఇవన్నీ చూపించుకుంటే దిష్టి తగలదా?
అదే కదా.
తగులుతుంది కదా. కానీ ఆడంబరం లేకుండా ఉన్నట్టయితే సగం దిష్టి తగలదమ్మా.
ఆడంబరం పనికిరాదు.
తగిలిన తర్వాత పోవాలంటే ఇటువంటి మార్గాలు ఉన్నాయి.
అమ్మ ఎన్ని రోజులకు ఒకసారి ఉప్పు తీయొచ్చమ్మ పిల్లలకైతే?
ఎన్ని రోజులకే ఉందమ్మా, ఎప్పుడన్నా వాళ్ళకి దిష్టి తగిలితే రోజు ఎందుకు తగులుతుంది?
అంతే.
రోజు తగలడానికి రోజు ఏమన్నా మీరు ఎగ్జిబిషన్కి తీసుకెళ్తున్నారా వాళ్ళని? ఎగ్జిబిట్ చేస్తున్నారా అందరికీను? లేదు కదా. ఎవరన్నా మనకి కొంచెం మందులో పర్టిక్యులర్గా కొంతమందినంటే వీళ్ళ దిష్టి చూపు అని చెప్పేస్తారండి. అది వాళ్ళు ఎవరింటికి వెడితే వాళ్ళంతే నాశనం.
అవును,
వాళ్ళు గట్టికి ఇది బాగుందని అన్నారంటే వాళ్ళు నాశనం అవుతారు.
అయిపోతుంది అమ్మ.
కొద్దిమంది, అందరూ కాదు సుమా. అట్లాంటి వాళ్ళకి ఎలాగో తెలుస్తుంది పాపం. అటువంటి వాళ్ళు వచ్చినా, పది మంది దగ్గరికి వెళ్ళినా, పిల్లలకి దిష్టి తగిలింది అనేటటువంటి సందేహం మనకు వచ్చినా, పది మంది చూపు పడే ఒక కార్యక్రమంలో పాల్గొన్నా దిష్టి తీస్తారు. ఇది ఎర్ర నీళ్లతో తీస్తారు, ఉప్పుతో తీస్తారు, కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి తీస్తారు, ఇలా రకరకాల పద్ధతులు ఉన్నాయి.
ఎండుమిర్చితో తీస్తారు.
ఆ ఎండుమిరపకాయలతో తీస్తారు.
ఓకే.
గమ్మత్తు ఏంటంటే ఎండుమిరపకాయలు తీసి భగభగా మండుతున్నటువంటి నిప్పుల్లో వేస్తే గొట్రు రాదు.
అవును
మరి ఏమిటది రాకుండా ఎట్లా ఉంది?
అవును.
ఇవన్నీ నిదర్శనాలే.
నూనె గుడ్డతో కూడా తీస్తారు కదమ్మా, వెలిగిస్తారు.
ఆ నూనె గుడ్డతో తీసి వెలిగిస్తారు. వెలిగిస్తే దాని నుంచి నీళ్ల చుక్కలు వస్తాయి.
అవును అవును,
నూనె చుక్కల బదులు నూనె గుడ్డతో తీసి వెలిగిస్తే నీళ్ల చుక్కలు టపటపా కింద పడతాయి.
పడుతూ ఉంటాయి. అవును.
మరి అంటే దిష్టి ఉందని అర్థం, దృష్టి దోషం ఉందని.
ఓకే,
ఇన్ని రకాలుగా దృష్టి దోషాన్ని పోగొట్టేటటువంటి మార్గాలు మనకి పెద్దలు అందించారు.
రైట్ అమ్మా. నమస్తే.
నమస్తే.